ఆ వదినా, ఆ వదినా వదినా చెప్పు.
ఏం గొడవలు ఏం లేవు కదా.
కదా ఇబ్బంది కదా తగ్గుతుంది.
ప్లాన్ కట్టించుకున్నారు. అమౌంట్ రెండు విడతలుగా ఫస్ట్ ఫోర్టీన్ పర్సెంటేజ్ కట్టారు సార్, తర్వాత సెవెన్ పర్సెంట్. ఎన్నోసార్లు కమిషనర్ సార్ కలిసాం, నెక్స్ట్ చేస్తాం, నెక్స్ట్ జీవో వస్తుంది, ఈ జీవో కాదు అంటున్నారు సార్. మేము అమౌంట్ కట్టాం కాదని రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఆన్లైన్ రూపాయలు కట్టాం కాదని మేము ప్లాన్ వచ్చింది అనుకున్నాం సార్. సంబంధిత ఇంజనీర్ గారిని అడిగితే అప్రూవల్ అవుద్ది, నెక్స్ట్ జీవో వస్తుంది అని చెప్తున్నారు sir. Number of times commissioner sir కలిసాము, మున్సిపల్ సిపి మేడం కూడా కలిసాం సార్. దానికి తగ్గ
అది ఇంకోటి కూడా తమాషా ఏంటంటే ఇది ఎక్కడ స్టేట్లో లేదు, ఎంటైర్ స్టేట్లో ఎక్కడ లేదు. ఏమ్మా స్టేట్లో ఏడన్నా ఉందా? ఎక్కడ ఉంది చెప్పమ్మా, చెప్పమ్మా, పర్లేదు చూపించు. ఓ నాకు అమ్మమ్మ నువ్వు చూపించు తల్లి, నువ్వు చూపించు. సేమ్ సబ్జెక్ట్ సార్, పని చేద్దాం కమిషనర్ గారు.
అదన్నా ఆపితే ఒకవేళ ప్లాన్ రాదనుకొని సర్లే అని చెప్పి కట్టుకోకుండా.
ఈ రోజు నన్ను బిడ్డల చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం ఫ్లాట్లు అమ్మాలన్నా ఆ అవకాశం లేక, అందుకోసం నేనేమంటానంటే దానికి ఆల్టర్నేటివ్ మెథడ్ ఆలోచించు.
ఆల్టర్నేటివ్ ఉంది. ఏంటంటే ఇప్పుడు మన అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నీ ఏమి బిల్డింగ్ పర్మిషన్స్ ఇవ్వకుండా ఆపేస్తున్నారు కాదు సిచ్యువేషన్. అనాథరైజ్డ్ లేఅవుట్స్ దగ్గర ఇవ్వాల్సినంత రోడ్డు విడ్త్ ఉండకపోవడం, ఓపెన్ స్పేస్ ఇవ్వకపోవడం, పార్కింగ్ స్థలాలు ఇవ్వకపోవడం, ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్లాన్ అని ఒకటి చేస్తాం. ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్లాన్ కానీ చేస్తా అంటే ఆ విడ్త్, రోడ్ విడ్త్ అంత పెట్టుకుని ఉంటే వెంటనే అది అవ్వంగానే నెక్స్ట్ పర్మిషన్ వచ్చేస్తుంది. అంటే మీరు ఒకవేళ ప్లాట్ కొనుక్కొని ఉంటే, అనాథరైజ్డ్ కొనుక్కొని ఉంటే అందరూ కలిసి ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్లాన్ అది చేస్తారు, మన వాళ్ళే చేస్తారు. అది అసిస్ట్ చేసింది మన వాళ్ళే. Okay sir.
డబ్బులు కట్టినామంటే ప్లాన్ వచ్చింది అనుకున్నాం సార్ మేము. ఆ ఇల్లు కట్టుకున్నాం. లోన్కి వెళ్ళినప్పుడు ఇది అనఫిషియల్ అప్రూవల్ లేదని చెప్పి రెడ్ మార్క్ పెట్టని చెప్పారు సార్. డబ్బులు కట్టినామంటే వచ్చింది అనుకున్నాం సార్ మేము. ఆ డబ్బులు కట్టించుకోవాలంటే మేము ఇల్లు కూడా కట్టి ఉండేవాళ్ళం కదా సార్.
ఎక్కడ ఇది? ఏ ఏరియా?
ఇది ముందు ఎఫ్సై కాలనీ దగ్గర సార్.
నేషనల్ కాలనీ ఎక్కడ ఉంది?
నేను
ఇవన్నీ కూడా
గౌరవిస్తాను. గవర్నమెంట్ ఆర్డర్ లేకుండా నెల్లూరు కార్పొరేషన్ సపరేట్ ఆర్డర్
దీని రిటర్న్ ఇచ్చాడు.
అది చూశాను.
అవును
నేనేమంటానంటే బడ్జెట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
అవును
కారణం ఏంటంటే మూడు బిల్స్ అడుగుతున్నాం, శాంక్షన్ ఇస్తాం, కాంట్రాక్టర్స్ రెడీ ఉంటే చేసి వచ్చినప్పుడు తీసుకోవడం ఇష్యూ ఎస్సీ ఎస్టీ దాన్ని స్పీడ్గా ప్రాసెస్ చేసి పర్మిషన్ రిపోర్ట్ తీసుకొచ్చి
అవును అవును అది కూడా ఉంది సార్. అది కూడా అయిపోయింది. సైన్ కూడా అయిపోయింది. సైన్ వాళ్ళు పెట్టుకున్న
బారాషా పొగతోట డాక్టర్లు పొగతోట నా కాన్స్టిట్యున్సీ నెల్లూరు సిటీ. మరి పొగతోట డాక్టర్లు అందరూ కూడా ఉండేది కాపురాలు వచ్చి నెల్లూరు రూరల్. వాళ్ళు ఒక ఇష్యూ రేజ్ చేశారు, మా ఇక్కడ బోర్డులు పెట్టేస్తున్నారు సార్ అని. వాళ్ళు ఏం చెప్పారు?
Definitely sir, I take action sir. I take discipline action sir if anything is. Okay sir, thank you. State government జీవోనే
ఇప్పుడు దీని కా నేను కాదనలా, నుడా తొడాలో మాత్రమే జరిగిందని ఇప్పుడు చెప్తున్నారు మీ ఎమ్మెల్యే కాదు చెప్పమ్మా.
మళ్ళీ.
పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి ఈ కుటుంబాల విషయం అయినట్టుంది. ఒకటి మిస్ అయినట్టుంది,
మిస్ అయింది అడగలేము. ఒకటి తగ్గిందా?
ఒకటి మిస్ అయింది. ఒకటి మిస్ కావటంతో వచ్చిన సమస్య ఇదంతా. ఇంతమంది మేధావులు ఉన్నారు, ప్రెస్ వాళ్ళు. ఒకటి మిస్ అయిందయ్యా, ఒకటి మిస్ అయింది.
మంత్రి అధికారాలను ఉపయోగించుకొని కొంతమంది షాడో మంత్రులు తయారవుతున్నారని టాక్ ప్రజల్లో విపరీతంగా ఉంది.
అది మీరు మంత్రి గారిని అడగాల, అది మీరు మంత్రి గారిని అడగాల.
ఇంతకీ ఒకటేందో చెప్పాలి మీరు.
ఒకటి మిస్ అయింది, దాంతో వస్తున్నాయి సమస్యలన్నీ. చెప్పాల్సిన రోజు ఆ ఒకటి కూడా చెప్తా. ఒకటి మిస్ అవుతుంది, ఒకటి మిస్ అయింది.
సమన్వయ లోపమా?
నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అవుతుంది. ఆ ఒకటి మిస్ కావటంతో వచ్చే సమస్యలు ఎన్ని. ఆ ఒకటి మిస్ కాకుండా ఎట్టా సరిచేయాలో తెలుసు నాకు, వేరే పని తెలియదు. ఇంకా హై స్కూల్ చదువుకునేటప్పటి నుంచి నాకు తెలిసింది ఒకటే, ఓన్లీ రాజకీయాలు, పోరాటాలు, ప్రజలకు చేతనంత చేయటం. కాబట్టి ఆ నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ చేస్తే, ఒకటి మిస్ అయితే మిస్ చేసిన వ్యక్తులు సరిచేస్తారు.